Hi friends, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక చిన్న విషయాన్ని గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఏంటంటే ముందైతే నేను అనుకోలేదు వీడియో చేయాలి అని, కాకపోతే నిజంగా 2 రోజుల నుంచి బాగా ట్రెండింగ్లో ఉంది కదా వీడియో అనేది. అసలు ఎంత అసభ్యకరంగా మాట్లాడడం, ఎంత నీచంగా మాట్లాడడం అయితే నిజంగా అసలు సిగ్గుండాలి మనిషికి అనేది అలా మాట్లాడడానికి. పెద్దవాళ్ళని ఎక్కువగా ట్రోల్స్ చేయడము, ఎలా పడితే అలా మాట్లాడడమే నేను చూశానండి. ఇంతవరకైనా కూడా చిన్న పిల్లల్ని పట్టుకొని ఎలా అంటే అలా మాట్లాడడం అయితే మాత్రం నిజంగా అసలు ఇది అసహ్యమైన పనే. ఆ పాపకి ఎంత అండి, 4 ఏళ్ళ వయసు. మీరు అలా మాట్లాడడం ఏమైనా పద్ధతిగా ఉందా? నిజంగా అసలు ఆ తండ్రి ఆ పాప కలిసి ఇద్దరూ ఆడుకుంటున్నారనమాట. అయ్యో, మామూలుగానే మనకి ఇన్ఫ్లుయెన్సర్ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ప్రతి చోట మనకి ఎక్కువగా వీడియోస్ తీసుకుంటూ వాళ్ళ లైఫ్ జర్నీని షేర్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఆ వీడియోల మీద స్పందించాల్సిన అవసరం ఏముందండి చెప్పండి? మీరు ఏదన్నా వీడియో చేసుకొని ట్రెండింగ్ అవడమో, లేదంటే మీకు హ్యాపీగా మీరు సంపాదించుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, అది ఎవరికి ఇబ్బంది అయితే కాదు కదా. వేరే వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి మీ ఛానల్లో పెట్టుకొని వాళ్ళని రోస్ట్ చేయడము, వాళ్ళని ట్రోల్ చేయడము, ఎలా అంటే అలా మాట్లాడడం అయితే పద్ధతి కాదు కదా, అవునా కదా? మీరు చేసే పనికి అవతల వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత సఫర్ అవుతారు, ఎంత బాధపడతారు అనేది ఎవరు ఊహించరు. ఫర్ సపోజ్ ఇప్పుడు నా వీడియో నచ్చకపోయిందనుకో, మీరు యూట్యూబే చూస్తున్నారు, ఒక వీడియో నచ్చకపోయిందనుకో మీకు, దాన్ని వదిలేసేయండి అంతే. ఇంకా దాన్ని చూసుకుంటూ మీరు కామెంట్లు పెట్టి మీరు అట్ట చేశారు, మీరు ఇట్ట చేశారంటే వాళ్ళు ఎంత బాధపడతారు. ఒక వీడియో చేయడానికి చాలా టైం పడుతుంది. దాన్ని పట్టుకొని మీరు కామెంట్లు పెట్టడము, ఎలా అంటే అలా మాట్లాడడం అనేది పద్ధతి కాదు. నచ్చకపోతే ఇంకొక వీడియో చూసుకో, అంతేగాని అలా చేశారు మీరు ఇలా చేశారు అనేది పద్ధతి కాదనమాట. వీళ్ళైతే మీకు తెలుసు కదండి, ప్రణీత్ హనుమంత్ అనే వ్యక్తి, ఆ చిన్నారి 4 ఏళ్ళు ఉంటాయి, వాళ్ళ తండ్రి ఇద్దరు కలిసి ఒక వీడియో పెట్టారండి. ఆ వీడియో మాత్రం ఏది వల్గర్గా లేదనమాట, చూడ్డానికి ఏమి చండాలంగా లేదు, ఎంత అసహ్యంగా కూడా లేదు. జస్ట్ బెల్ట్ తీసి వాళ్ళిద్దరు ఆడుకుంటూ ఉంటారండి పాపతోటి. ఆ వీడియోని వీళ్ళు ఎంత నీచాతి నీచంగా మాట్లాడారంటే నోటికి వచ్చిన విధంగా మాట్లాడకూడని విధంగా నిజంగా అనిపిస్తుంది నాకు. ఇలాంటి జనాల మధ్యలోన మనం ఉంది ఇప్పటి వరకు అనేది అనిపిస్తుంది అనమాట. ఎలా మాట్లాడబుద్ధి ఇది? మీ ఇంట్లో చిన్నపిల్లలు లేరా? అవునా కదా? ఒకవేళ పెద్దవాళ్ళు అయితే ఈరోజు పరిస్థితి ఎలా ఉండేదండి? ఆ పాప కంటే తెలియదు కాబట్టి సరిపోయింది, అదే తెలిసిన పాప అయితే నన్ను ఇలా అన్నారని ఎంత బాధపడేది, వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడుతుంటారు ఈరోజు నువ్వు చేసిన పనికి. అసలు ఎంత చండాలం అంటే నిజంగా అండి, నోటికి ఏ విధంగా మాట్లాడాలా, ఏ విధంగా మాట్లాడొచ్చా అనేది తెలియకుండా బ్రతుకుతున్నారు ఈ జనాలు. అంటారు కదా, నరం లేని నాలుక ఏ విధంగా అయినా సరే ఎలా పడితే అలా మాట్లాడుతుంది అని చెప్పేసి. మనిషి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించాలి. ఆ వీడియో చూసి లైక్ కొట్టడం, మళ్ళీ అది బాగలేదని చెప్పి లైక్ తీసేయడం, అంటే వాళ్ళు ఆడుకోవడం చూసి ఇది తప్పుగా లేదని చెప్పేసి మళ్ళీ లైక్ తీసేయడం ఎంతవరకు పద్ధతి అండి? ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న వీడియో పెట్టి సారీ అని చెప్తే సరిపోయిద్దా?
ఇది న్యాయమేనా చెప్పండి? వీడియో పెట్టడమే కాదండి, మా ఫ్యామిలీని బజారుకి లాగొద్దంటే అవతల వాళ్ళది ఫ్యామిలీ కదా, అవతల వాళ్ళది కుటుంబం కదా, నీకే నాకు కుటుంబం ఉంది, అవతల వాళ్ళకి లేదా? నువ్వు ఒక్కడివేనా బ్రతుకుతుంది సమాజంలో? మీ ఇంట్లో పిల్లలు, మీ ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి, రోడ్డు మీదకి లాగకూడదు. యువతల వాళ్ళ కుటుంబము, యువతల వాళ్ళ పిల్లల్ని మాత్రం ఎలా పడితే అలా మాట్లాడొచ్చు, అంతేనా? ఎవరిచ్చారు మీకు హక్కు అలా మాట్లాడడానికి? నీకు నచ్చకపోతే వెళ్ళిపో పక్కకి, అంతే తప్ప ఆ పాపను పట్టుకుని నువ్వు అలా మాట్లాడక నీకేం హక్కు ఉంది? నిజంగా ఫ్రెండ్స్, నిజంగా ఇలాంటి యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళని నిజంగా నిజంగా వాళ్ళెంతటోళ్ళనే అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ, వాళ్ళకి లైకులు కొడుతూ, వాళ్ళని చూస్తూ, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళకి యూట్యూబర్స్ ఉన్నారు కదా, అలాంటి యూట్యూబర్స్కి ఈ ఫాలోవర్స్ అనేవాళ్ళు నిజంగా వాళ్ళకి తగ్గట్టే ఉన్నారండి. అసలు అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయకూడదు. మీకు ఎంత ఎంటర్టైన్మెంట్గా ఉన్నా కానీ అవతల వాళ్ళని అంటుంటే సంతోషపడతారా మీరు? అవునా కదా? మీరు ఒక్క రిపోర్ట్ కొట్టారంటే సరిపోయేది నిజంగా అలా మాట్లాడేటప్పుడు. ఎందుకు కొట్టరు? మా అన్నది మన ఫ్యామిలీ కాదు కదా, వేరే వాళ్ళ ఫ్యామిలీని కదా అన్నది, మనల్ని కాదు కదా అనే కదా ప్రతి ఒక్కరు. ఇంతకుముందు కూడా నేను చూశానండి, ఒక 2-3 మంత్స్ బ్యాక్ అనుకుంటా చూసింది, ఒక వీడియో చూశాను. అసలు వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి వీళ్ళ వీడియోలో పెట్టుకొని, ఆహా సోఫా అలా ఉంది, టేబుల్ చూడు ఎలా ఉంది, అంత సంపాదిస్తున్నారు, వీళ్ళు ఎట చేస్తున్నారు, వాళ్ళు అట చేస్తున్నారు అనేది తప్పు. నీ ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకొని నువ్వు సంపాదించుకో, అంతేగాని అవతల వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి వాళ్ళ రోస్ట్ చేయడం ఏంది? వాళ్ళు ఎంత బాధపడతారో తెలీదా మీకు? వాళ్ళ ఛానల్లో చూడొచ్చు మీరు, అసలు నిజంగా వాళ్ళ ఓన్ కంటెంట్ ఏం ఉండదండి. వాళ్ళని వీళ్ళని ట్రోల్స్ చేసుకుంటూ రోస్ట్ చేసుకుంటూ వాళ్ళ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారనమాట. ఇలాంటి వాళ్ళని మీరు అసలు ఎంకరేజ్ చేయొద్దండి దయచేసి మాత్రం. ఇన్ఫ్లుయెన్సరు చాలామంది ఉంటారండి యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ప్రతి చోట ఉంటూనే ఉంటారు కదా. వాళ్ళు పెట్టే వీడియో ప్రతి వీడియోని మీకు నచ్చితే చూడండి, లేకపోతే వదిలేసేయండి. వాళ్ళ పిల్లల్ని కామెంట్ చేయొద్దు, వాళ్ళని కామెంట్ చేయొద్దు, అలాంటి హక్కు లేదు ఎవరికి కూడా. మీకు ఏమన్నా ఇచ్చారా ఎవరైనా వాళ్ళని ఎలా చేయండి ఇలా చేయండి అనేది? ఒక హద్దు ఉంటుంది, ఆ హద్దు మీరకూడదు ఎప్పుడైనా సరే. ఆ హద్దుకు తగ్గట్టు మనం బ్రతకాలి. ఎందుకంటే అవతల వాళ్ళు ఎంత బాధపడతారో, ఇప్పుడు మనకి ఎంత పెయిన్ ఉంటుంది, అవతల వాళ్ళు కూడా అంతే పెయిన్గా ఉంటుంది కదా. ఇప్పుడేమంటున్నారు, మా కుటుంబాన్ని ఇప్పుడు వచ్చేసి ఏమంటున్నారు, మా కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగొద్దు, మా ఫ్యామిలీ బాధపడుతుందంటే నన్ను అనండి, మా ఫ్యామిలీని అనొద్దు, నన్ను లాగండి, నా ఫ్యామిలీని లాగొద్దు అంటే వాళ్ళ ఫ్యామిలీ కాదు. ఆ పాప ఇప్పుడు చిన్న పాప కాబట్టి సరిపోయింది, అదే పెద్ద పాప అయితే ఏం చేసేవాళ్ళు?
నిజంగా ఇలాంటి వాళ్ళు నిజంగా అండి ప్రతి ఒక్కరు రిపోర్ట్ కొట్టడం వల్ల ఇది ఇప్పుడు బయటకు వచ్చింది. లేకపోతే అసలు అది కూడా వచ్చేది కాదు, ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. నిజంగా వాళ్ళ సబ్స్క్రైబర్స్ నిజంగా అసలు ఏం చేస్తున్నారో కూడా నాకు తెలియట్లేదండి. ఇది తప్పు అంటే తప్పనే రిపోర్ట్ కొట్టాలి కదా. ఆ చిన్న పాపను ఆ విధంగా అంటుంటే అంత సంతోషపడిపోతున్నారు ఆ సబ్స్క్రైబర్స్, ఫాలో చూస్తున్న వాళ్ళు. ఏదైనా తప్పు ఉంటే మీరు రిపోర్ట్ కొట్టాలి ఖచ్చితంగా. ఇది తప్పు ఉంది, ఇది వల్గర్గా ఉంది, ఇది నీచంగా ఉంది అంటే ఖచ్చితంగా మనం రిపోర్ట్ చేయాలండి. అది ఒకటి నేర్చుకోండి ఖచ్చితంగా. అయితే మాత్రం ఈ వీడియో నిజంగా అండి, ఇలాంటి మనుషుల మధ్య బ్రతుకుతున్నామంటే మాత్రం సిగ్గుచేటు. అసలు ఎవరిని ఏమనాలి, ఎవరిని ఏమనకూడదు అనేది తెలుసుకోవాలి ఫస్ట్.